నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్లో కూటమి పార్టీలు అంటే బీజేపీ, Janasena, tdp ఈ మూడు భారీ మెజార్టీతో అధికారంలోకి వచ్చాయి. కానీ ఇవాళ నేను ఈ ముగ్గురు గురించి మాట్లాడబోతున్నాను. ఎవరు? ఒకరేమో జీవీఎల్ నరసింహారావు, ఈయన కేంద్రంలో గతంలో బీజేపీ అధిష్టానంతో మంచి సత్సంబంధాలు, జాతీయ స్థాయి నేతగా గుర్తెరిగినటువంటి ఎంపీ, మాజీ ఎంపీ. ఈయనేమో విష్ణువర్ధన్ రెడ్డి, ఆయన కూడా రాయలసీమ నుంచి పేరొందినటువంటి నేత. మరోవైపు వెంకయ్య నాయుడికి అత్యంత సన్నిహితులుగా ఉండేవాళ్ళు. మరోవైపు బీజేపీలో కూడా కీ లీడర్గా ఆయన పేరు చెప్పుకోవచ్చు. ఇంకా ఆయన సోము వీర్రాజు, ఈయన బీజేపీ మాజీ అధ్యక్షుడు, అంతకంటే ముందు నుంచి ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్తో ఉన్నటువంటి వ్యక్తి, కొంత బీజేపీకి చాలా అత్యంత క్రమశిక్షణ కలిగి పార్టీ లైన్లో ముందుకెళ్తున్నటువంటి వ్యక్తి. మరోవైపు గతంలో కూడా పవన్ కళ్యాణ్తో బీజేపీ 2014లో పవన్ కళ్యాణ్ని కలిపినటువంటి ఘనత కూడా సోము వీర్రాజుకి, ఆయన స్వయంగా దగ్గరుండి బీజేపీకి అప్పుడు ఉన్నటువంటి అధిష్టాన పెద్దల దగ్గరికి ఆయన తీసుకెళ్ళినటువంటి ఘనత కూడా ఇందే. అయితే ఇప్పుడు ఈ ముగ్గురు గురించి ఎందుకు నేను చెప్పాల్సి వస్తుందంటే, అధికారం లేనప్పుడే ఈ బ్యాచ్ హవా ఖచ్చితంగా పార్టీలో మామూలుగా లేదు. కానీ ఇవాళ ఇప్పుడు కేంద్రంలో ఏపీలో అధికారంలో ఉన్నప్పటికీ పట్టించుకునే వారే లేరు వీళ్ళని అనేది కొంత ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఉన్నటువంటి ప్రచారం. ఇది నేను చేస్తున్నటువంటిది కాదు, పూర్తిగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి చర్చనీయాంశంగా ఉన్నటువంటి సబ్జెక్ట్ని మీ ముందు పెడుతున్నటువంటి ప్రయత్నం చేస్తున్నాను. సో పూర్తిగా పాత బ్యాచ్ను పక్కన పెట్టేసినట్లుగానే ఆంధ్రప్రదేశ్ బీజేపీలో కనిపిస్తుంది వ్యవహారం అంతా. అంటే 2014 రాష్ట్ర విభజన జరిగింది, ఆనాటి నుంచి 2024 వరకు సోము వీర్రాజు బ్యాచ్ హవా బీజేపీలో ఒక మాదిరిగా ఉండేది. 2014లో అధికారంలోకి వచ్చినప్పుడు సోము వీర్రాజు ఎమ్మెల్సీ అయ్యారు. తర్వాత కన్నా లక్ష్మీనారాయణ తప్పించి బీజేపీ అధ్యక్ష పదవిని తాను చేపట్టారు. కానీ ఇప్పుడు అసలు సోము వీర్రాజు అనే వ్యక్తి ఎక్కడున్నారో కూడా తెలియనటువంటి పరిస్థితులు రాజకీయంగా నెలకొని ఉన్నాయి. ఏపీ బీజేపీలో కూడా కొంత గందరగోళమైనటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయని కూడా కొంత తెలుస్తుంది. సో ఇప్పుడు పార్టీ పదవులతో పాటుగా ప్రభుత్వ పదవులు కూడా కనుచూపు మేరలో కూడా వచ్చే అవకాశాలు కనిపించడం లేదని కూడా స్పష్టంగా తెలుస్తుంది. సోము వీర్రాజు కానీ, విష్ణువర్ధన్ రెడ్డి, జీవీఎల్ నరసింహారావు వంటి ఇట్లాంటి సీనియర్ నాయకులు, ఆనాడు ఏపీ బీజేపీలో కీలక భూమిక పోషించినటువంటి నేతలు, వీరికి వైసీపీ ముద్ర కూడా అప్పట్లో పెద్ద ఎత్తున పడింది. ఆనాడు కూటమి ఏర్పాటు కాకుండా అడ్డుపడటానికి కూడా వీరు ప్రయత్నించారన్న ఆరోపణలు వీళ్ళ మీద ఉన్నాయి. చంద్రబాబుపై ఆగ్రహవేశాలు, ys jagan పైన సాఫ్ట్ కార్నర్తో కొంత వెళ్తుండడంతో వారికి సహజంగానే ఆ ముద్ర పడిందని అప్పటి రాజకీయాల్లో కొంత తెలిసిన వాళ్ళు రాజకీయాలు ఉన్నటువంటి చర్చ ఇది. ఆ ముద్ర నుంచి బయటపడేందుకు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నా ఫలించడం లేదు ఈ ముగ్గురులో. అయితే భవిష్యత్తులో కూడా వస్తాయన్న ఆశ లేదు, నమ్మకము లేదు. తమ స్థానాల్ని కొందరు హైజాక్ చేసుకొని వెళ్తున్నారనే సత్యాన్ని కూడా వారు గ్రహించట్లేదు అనేది కనబడుతుంది. అందుకే ఇవాళ సైలెంట్గా ఉండిపోతూ కలిసి వచ్చే కాలం కోసం ఎదురు చూస్తున్నట్టుగా స్పష్టంగా చెప్పొచ్చు. సో ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చి దాదాపుగా 8 నెలలు అవుతుంది. అయితే ఇప్పటి వరకు భర్తీ అయినటువంటి పోస్టుల్లో వీరితో పాటు వీరి వర్గానికి చెందినటువంటి వారికి కూడా ఎవరికి ప్రాధాన్యత దక్కలేదు ఇప్పటి వరకు. చంద్రబాబు అవసరం కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీకి అవసరం కావడంతో ఆయనకు వ్యతిరేకంగా ఉన్నటువంటి వారిని సహజంగా కేంద్ర నాయకత్వం కూడా పట్టించుకోదు. ఎందుకంటే గత 5 ఏళ్ల పాటు చంద్రబాబుపై ఒంటికాల మీద లేచిన వారందరినీ ఇప్పుడు పరోక్షంగా చంద్రబాబు అణిచివేస్తున్నారనే టాక్ ప్రధానంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో బీజేపీ వర్గాల్లో బలంగా వినిపిస్తుంది. ఏపీలో బీజేపీ ఒంటరిగా బలోపేతమయ్యే అవకాశాలు లేవని గ్రహించినటువంటి కేంద్ర అగ్రనాయకత్వం కూడా ఎన్నో కొన్ని సీట్లు కూటమితో కలిసి వెళ్తేనే బెటర్ అనే నిర్ణయానికి వచ్చినట్టుగా చెప్పుకోవచ్చు. సో ఇక మరో ప్రధానమైనటువంటి అంశం pawan kalyan. పార్టీ నేతల కంటే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పెద్దలకు Janasena అధినేత pawan kalyan అంటేనే ఎక్కువ గురి, ఎక్కువ ఫోకస్, ఎక్కువ వెయిటేజ్ కూడా. అందుకే pawan kalyan పైనే ఎక్కువ ఆధారపడినటువంటి బీజేపీ తన ప్రయత్నాన్ని ఏపీలో సాగించే అవకాశాలు కనిపిస్తుంది. అంతే తప్ప ఈ అవుట్డేటెడ్ లీడర్లను మళ్ళీ అందరం ఎక్కించాలని ఎంత మాత్రం అనుకునే పరిస్థితి కనిపించడం లేదు. ఈ 4 ఏళ్లలో ఈ బ్యాచ్కు మాత్రం ఎలాంటి అవకాశాలు దక్కే ఛాన్స్ కనిపించడం లేదని చర్చ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జోరుగా సాగుతోంది. దీంతో వీరు వచ్చే ఎన్నికల వరకు వెయిట్ చేస్తారా, లేదంటే వెయిట్ చేసి రెచ్చిపోవాలా, లేదా మౌనంగా ఉండాలా అన్నది కూడా రిజల్ట్ తర్వాత మాత్రమే డిసైడ్ అవుతుంది. కానీ ఈ 4 ఏళ్లలో మాత్రం వీరికి ప్రాధాన్యత దక్కే అవకాశం ఉందా లేదా అనే చర్చ అయితే ప్రధానంగా వినిపిస్తుంది. మరి గతంలో ఇదే విష్ణువర్ధన్ రెడ్డి అయినా, ఇదే జీవీఎల్ నరసింహారావు అయినా మీడియా ముందు వచ్చి ప్రధానంగా పెద్ద పెద్ద ఆరోపణలు చేసేవాళ్ళు, మీడియాలో బాగా యాక్టివ్గా ఉండేవాళ్ళు. అట్లాంటి వాళ్ళు ఒక్కసారిగా మౌనవ్రతం కొంత పాటిస్తున్నట్టు తెలుస్తుంది, మౌనంగానే ఉంటున్నారు. ఇక సోము వీర్రాజు అయితే పెద్దగా మీడియాలోకి రాకపోయినప్పటికీ కూడా క్రియాశీల రాజకీయాల్లో బీజేపీలో చాలా యాక్టివ్గా ఉండే పర్సన్. మరి వీరిద్దరైతే మాత్రం ప్రస్తుతానికి ఎక్కడ కూడా అంత హైలైట్ కావట్లేదు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా. ప్రస్తుతానికి ఇద్దరు నేత అయితే మౌనంగా ఉన్నారు. మరి చూడాలి, ఈ ముగ్గురు కూడా నెక్స్ట్ భవిష్యత్తు మీద హోప్స్ అయితే పెట్టుకున్నారు. మరి బీజేపీ అధిష్టానం ఎప్పుడు వీళ్ళని గుర్తించి కీలకమైనటువంటి పదవులు ఇస్తుంది? ఎందుకంటే మొదటి నుంచి బీజేపీ కోసం కష్టపడినటువంటి నేతలు కాబట్టి స్పష్టంగా గుర్తించాలని బీజేపీ క్యాడర్ కూడా ఇవాళ కోరుకుంటుంది. సో మీరు కూడా ఖచ్చితంగా బీజేపీలో సీనియర్లకి, బీజేపీలో కష్టపడినటువంటి వాళ్ళకి, పార్టీ కోసం అహర్నిశలు కష్టపడినటువంటి వాళ్ళకి ఖచ్చితంగా పదవులు దక్కాలని మీరు అనుకుంటే మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.